నమస్తే అండి బందా లక్ష్మణ శర్మ గోధన గోశాల కే నుంచి కార్తీక మాసం వచ్చేసిందండి మన గోశాల వాళ్ళు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడాను సామాన్య జనాలు అందరూ కూడా ఈ కార్తీక మాసంలో చాలా ఎంజాయ్ చేస్తారు హ్యాపీగా ఉంటారు ఎందుకంటే ఇది నరనారాయణుకి శివుడికి విష్ణుకి చాలా ప్రియమైనటువంటి మాసం కాబట్టి మనము దీపోత్సవం చేసుకుందాము భక్తి చేసుకుందాము గోదానం చేసుకుందాము ఇతర దాన ధర్మాలు కూడా చేసుకొని మనం ఆధ్యాత్మికంగా ఎదుగుదాము భక్తిగా ఎదుగుదాము భగవంతుడి యొక్క ఆశీస్సులతోటి మన కుటుంబ సభ్యులందరూ కూడా యువ ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యంతో ఉండే విధంగా మనం ముందడుగు వేద్దామండి అయితే దీపోత్సవం కనుక మనం చూసినట్లయితే అంటే కార్తీక మాసమే చాలా గొప్పది దీపోత్సవం ఇంకా గొప్పది అందులో ఆవునే ఇంకా శ్రేష్టమైంది అటువంటి ఆవు నెయ్యితోటి కనుక దీపారాధన చేసినట్లయితే భగవంతుడు నరనారాయణను చాలా ప్రసన్నమవుతారండి మనం ఏం చేస్తాము హోల్సమ్ కానిటువంటి ఆయిల్స్ అంటే సంపూర్ణమైనటువంటి విలువ లేనటువంటి ఆయిల్స్ తోటి మనం ఖర్చు తక్కువ అని అనుకుంటాం గంగి పోవు పాలు గరిడైనా చాలు కొంచెం చేసిన దీపారాధన చిన్న దీపం తీసుకొని అంత అందులో కొంచెం నెయ్యైనా వేయండి వేసి దీపారాధన చేసుకోండి భగవంతుడి అనుగ్రహం మీకు చాలా సంపూర్ణంగా దొరుకుతుందండి అది చాలా అవసరం ఈ భగవంతుడు కానీ గురువులు కానీ ఎవరు ఎప్పుడు మెచ్చుకుంటారంటే మంచి పనిని మంచిగా కాంప్రమైజ్ కాకుండా చేస్తేనే వాడు మెచ్చుకుంటారండి అందుకని దీపా దీపారాధనని మీరు ఆవునయ్యతో చేయండి ఆ తర్వాత దానాల్లో అన్ని రకాల దానం చేయండి అందులో గోదానం అనేది చాలా శ్రేష్టమైందని చెప్పి మన సనాతన ధర్మం ఋషులు గురువులు అందరూ చెప్తున్నారండి మనకి మన టీవీలో మనం భక్తి టీవీలో మనం దీపోత్సవం చూస్తున్నాము మళ్ళీ శర్మ గారు మళ్ళీ తర్వాత చాగంటి వారు గరికపాటి వారు వీళ్ళందరూ కూడాను భక్తిని బాగా ప్రచారం చేస్తున్నారు అట్లనే మనం దానాల్లో గోదానం అనేది చాలా గొప్పది అనేటువంటి విషయాన్ని నలుగురికి ప్రచారం చేయాలండి అయితే కాకపోతే ఏమవుతుందంటే గోదానం అనేటప్పటికీ ఇది కేవలం సంపన్నులు మాత్రమే చేసుకోదగినది అనేటువంటి అభిప్రాయం ఏర్పడిందండి కార్తీకే గోదానం కృత సర్వ దాన ఫలమని పద్మపురాణం చెప్తుందండి అంటే అన్ని దానాల్లో అతి ఏదైతే ఉందో ఈ మాసంలో గోదానం ఎప్పుడు గొప్పదే కానీ ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది అనేటువంటి విషయాన్ని మన పద్మపురాణం కూడా చెప్తుంది కాబట్టి మన అందరం కూడా ఈ గోదానం చేసుకునేటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేయడానికి గోవర్ధన గోశాల జీజీఎస్పికే గోదాన వేడుక మహోత్సవాన్ని చేస్తుండ చేస్తుంది ఒక పురోహితుడు ఉంటాడు ఈ నెల రోజులు ఉంటాడండి ఎవరికి గోదానం చేసుకోవాలన్నా కూడా మీరు చక్కగా ఒక రెండు రోజుల ముందు మాకు చెప్తే చాలు చక్కగా మనం గోదానం చేసుకోవచ్చు మీరు శివుడి యొక్క అభిషేకం చేసుకోవాలన్నా కూడా గోశాల్లో చేసుకోవచ్చు అయితే మనకి ఒక మంచి శ్రేష్టమైనటువంటి ఆవుని దానం చేస్తేనే దాన్ని గోదానం అంటాడు నచికేతుడి తండ్రి చేసినటువంటి గోదానానికి లేదని నచకేతుడే చెప్తాడండి అంటే మంచి పాలిచ్చేది రైతుకి కానీ తీసుకున్న వాడి బ్రాహ్మణుడికి కానీ భారం కాకుండా ఉన్నటువంటి ఆవుని గోదానం చేయమంటారు కానీ ఇప్పుడు దాని ఖరీదు లక్ష రూపాయలు ఉంటుంది అది అందరూ ఎఫర్ట్ చేయలేరు కాబట్టి జీజీఎస్పికి ఒక ఒక మంచి భక్తుడికి చాలా ఆవులు ఉండడం వలన అతన్ని కన్విన్స్ చేసి ఒక యాభై వేలకు మాత్రమే మార్కెట్లో లక్ష రూపాయలకి దొరికేటువంటి శ్రేష్టమైన ఆవు ఒక పది లీటర్ల పాలు ఇచ్చేటువంటి ఆవుని అంత పుణ్యం సంపాదించదగినటువంటి గోదానంలో ఆ ఆవు ఖరీదు లక్ష అయ్యేదాన్ని యాభై వేల రూపాయలకి ఇవ్వడానికి సమ్మతించాడండి అందుకని ఎవరైనా డైరెక్ట్గా కొత్త ఆవుని మనం దానం చేసి వాళ్ళు యాభై వేలకి గోదానం చేసుకోవచ్చండి సామాన్యులు ఎవరైతే ఉంటారో అంత అమౌంట్ కూడా ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి గోవర్ధన గోశాలలో నూట యాభై ఆవులు ఉన్నాయి కాబట్టి కేవలం ఐదు వేల రూపాయలకి మాత్రమే గోదానం చేసుకునేటువంటి అవకాశం గోవర్ధన గోశాల అందరికీ కనిపిస్తుంది ఇది మహా గొప్ప అవకాశం అండి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని అంటే ఈ కార్తీక మాసం మొత్తంలో నెల రోజులు దానాలు చేయాలి ఒక ఐదు వేల దానంతో గోదాన భాగ్యం మీకు కలుగుతుంది దాన్ని ఉపయోగించుకోండి మీకు కష్టం లేకుండా ఒక బ్రాహ్మణుని పూర్తిగా ఫుల్ టైం గోవర్ధన గోశాలలో మీకు నేను ఏర్పరుస్తాను పూజలు చేసుకోండి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఏ టైంలో అయినా మీరు చేసుకోవచ్చు ఆ విధంగా చేసుకోండి అయితే మీకు అనిపిస్తుంది అదే మనం అది చేయలేకపోయాము ఇది చేస్తామా అది చాలా తప్పండి అది ఎవరి స్తోమత తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు హనుమంతుడికి కూడా రాముడి యొక్క అనుగ్రహం కలిగింది ఉడతకు కూడా రాముడి యొక్క అనుగ్రహం కలిగింది అందుకని ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు యాభై వేలతోటి తోటి కొత్త ఆవుని గోదానం చేసి గోధన గోశాల దానికి పూచిగా దాన్ని చక్కగా సంరక్షిస్తుంది చక్కగా సేవ చేస్తుంది లోక కళ్యాణానికి కూడా ఆవుని ఉపయోగించుకుంటుంది అలానే గోవర్ధన గోషాల్లో ఉన్న ఆవుని తీసుకొని మీరు ఒడతలాగా మీరు చక్కగా భక్తిగా భక్తి ప్రధానం అక్కడ సంకల్పం ప్రధానం అందుకని ఆ విధంగా కూడా మీరు చేసుకొని మీరు కార్తీక మాసంలో ఈ విధంగా దీపోత్సవాన్ని గోదానాన్ని రెండిటినీ చేసుకుంటూ భవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆధ్యాత్మికంగా ఎదుగుతూ సమాజానికి కూడా హితం చేయాలని కోరుకుంటూ అయితే మీకు ఒక డౌట్ రావచ్చు అంటే ఐదు వేలు ఊరికే సంకల్పం చెప్పుకున్నట్ల నిజంగా గోదానమాని నిజంగా గోదానమండి మన దగ్గర ఇన్ని ఉన్నాయి కాబట్టి ఐదు వేల రూపాయలు ఇచ్చినట్లయితే మీరు స్వయంగా వచ్చి అంటే ఒక కొత్త ఆవుని ఎలా అయితే గోదానం చేసుకుంటామో ఈ ఐదు వేల రూపాయలకి గోశాలలో ఉన్న ఒక ఆవు దూడని ఒక బ్రాహ్మణుడిని పెట్టుకొని మీరు చక్కగా గోదానం చేసుకోవచ్చండి బ్రాహ్మణుడికి బ్రాహ్మడికి మీరు కట్టం ఇచ్చుకోవాలండి కానీ గోదానానికి మటుకు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది ఒకళ్ళు ఫోన్లో ఒక మాట అడిగారండి అసలు ఐదు వేలు అంటే ఊరికే అంటే అదొక పూజన లేకపోతే అదొక స్పాన్సర్షిప్ అనేటువంటి ఒక డౌట్ని రైజ్ చేయడం జరిగిందండి స్పాన్సర్షిప్ కాదు అది ఆవు యొక్క ఫీడింగ్ కాదు అది ఇచ్చుకోండి అది వేరేది కానీ ఇది కేవలం గోదానం కింద మీరు దీన్ని గుర్తించాలండి ఐదు వేల రూపాయలతోటి మీరు గోదానం చేసి ఇంతవరకు భారతదేశంలో ఏ గోశాలలో కూడా ఇది జరగలేదండి ఇంత తక్కువ ఖరీదుకి గోదానం చేసే అవకాశము ఇది మీ అందరికీ కల్పించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ అండి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి ఏమన్నా దీనిలో డౌట్స్ ఏమైనా ఉంటే కనుక దీని మీద మీరు నైన్ త్రీ నైన్ వన్ నైన్ వన్ జీరో సిక్స్ సెవెన్ నైన్కి కేటాయించండి ఒక డెడికేటెడ్ పూజారిని మీకు గోశాలలో ఏర్పాటు చేస్తాను అంటే ఇలా ఐదు వేలు అన్నప్పుడు మరి చాలామంది చేసుకుంటారు కదా మాకు అవకాశం ఉంటుందా లేదని ఇంకొక డౌట్ చెప్తారనమాట ఒక సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోగలిగినప్పుడు స్వామి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆవు ఒక నలుగురు ఉన్నారు ఇంకో నలుగురు వేసి నాలుగు ఆవులు ఉంటాయి వాళ్ళకి చక్కగా బ్రాహ్మణుడు అందరితోటి చక్కగా గోదానం చేయిస్తాడు ఓకే అండి లేదా మీరు వేరే టైంలో ఎలా చేసుకుని మీకు ఒక్కరికే చేయిస్తాడు ఇలా ఏదే ఏలాగైనా మీరు చేసుకోండి గోదాన గోశాల మీకు సపోర్ట్ చేస్తుంది ఫుల్ టైమ్ పూజారితోటి ఓకే అండి ఇంకేమైనా డౌట్స్ ఉంటే సంప్రదించండి మమ్మల్ని గోదానం వల్ల లాభాలు చూసినట్లయితే పాపము క్షీణిస్తుందండి మీ కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు నెరవేరుతాయి ఆధ్యాత్మికంగా మీకు అంటే ఆవులో ముప్పై మూడు వేల కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి అటువంటి సే అటువంటి ఆవులకు నిలయమైనటువంటి గోమాతనే దానం చేయగలిగినప్పుడు ఆ దేవతలందరూ కూడాను అంటే వాడికి ఒక మంచి జీవనానికి దానికి కారణమయ్యారు కాబట్టి ఒక పుణ్యకర్మ చేశారు కాబట్టి ముప్పై మూడు వేల కోట్ల దేవతల అనుగ్రహం కలిగి మీరు అష్ట ఐశ్వర్యాలతోటి వృద్ధి చెందుతారని చెప్పి మనకి అన్ని పురాణాలు అంతమంది గురువులు మనకు చెప్తారు చాకంటి వారు కానీ గరికపాటి వారు కానీ షణ్ముఖ శర్మ గారు కానీ గోదానం ఫలితాలు అనేవి చాలా మనకి చెప్పడం జరుగుతుంది అలానే కాకుండా చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వర్గస్థులు అవ్వడానికి తర్వాత అక్కడి నుంచి మోక్షానికి వైకుంఠ ధామానికి వెళ్ళడానికి కానీ వీటికి కూడా మనకి పురాణాలు గోదానాన్ని చాలా ఇంపార్టెన్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది అంటే దానం చేయడం వల్ల అహంకారం కూడా తగ్గుతుంది ఇగో అనేది ఎప్పుడైతే తగ్గుతుందో మన మనసు తేలికబడుతుంది ఆరోగ్యం బాగుంటుంది ఆధ్యాత్మికంగా ఎదుగుతాము ఇవి అంటే దానం అనే దాంట్లో గోదానమే ఎందుకు అన్నారు అంటే ఇంకా ఆవులు ఇలా ముప్పై మూడు కోట్ల దేవతలు ఉండడము తర్వాత ఆవు అందరికీ అంటే దీపం ఎలాగైతే అన్ని వైపులా వెలుగుని ఎలా అయితే ఇస్తుందో ఆవు ఏంటంటే అక్కడ తీసుకున్న బ్రాహ్మణుడికి ఉపయోగపడుతుంది అందులో ఉన్నటువంటి గోశాలకి ఉపయోగపడుతుంది అతను ప్రకృతికి ప్రకృతిని మనం నయం చేస్తుంది ప్రకృతిని శ్రేష్టంగా తయారు చేస్తూ ఉంటుంది ఔషధాలు తయారు అవుతూ ఉంటుంది అంటే భూమి మీద ఈవెన్ వాటర్ లేకపోయినా వాటర్ క్రియేట్ చే క్రియేట్ చేయడం జరుగుతుంది గోవు ఉన్న చోట ఆరా పెరుగుతుంది ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి ఇలా ఆవు వల్ల అన్ని ఉపయోగాలు అండి అసలు అంటే కొబ్బరి చెట్లు మీరు చూసినట్లయితే ప్రతిదీ ఉపయోగం ఏదైతే చెప్తారో దీపారాధనలో ఎలాగైతే అన్ని వైపులా వెలుగు ఉంటుందంటారో గోవు వల్ల అన్ని రక రకాల లాభాలు ఉండడం వలన గోదానం గొప్పది అందులో కార్తీక మాసం ఇంకా శ్రేష్టమైంది కాబట్టి ఈ రెండింటి యొక్క కాంబినేషన్లో మనకి ఏదైతే ఉందో అది పితృలు కూడా మంచి అంటే పితృదేవతలు కూడా మనం బ్లెస్ చేస్తారండి మనని వాళ్ళు గోదానం చేసినందుకు వాళ్ళ పేరుతో చేసి చేయొచ్చు ఉన్నవాళ్ళు కూడా గోదానం చేయచ్చండి ఎవరెవరు చేయొచ్చు అంటే ఎవరైనా వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు స్వర్గస్థులు అవడానికి వైకుంఠ ప్రాప్తి కలగడానికి కూడా గోదానం చేయొచ్చు బతికున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మన లాంటి వాళ్ళందరూ కూడాను మోక్ష మార్గానికి భగవంతుడి యొక్క అనుగ్రహానికి సంపదలకి కోరికలు తీర్చుకోవడానికి మనం చేసుకోవచ్చు కొంతమంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉంటారు గోదానం చేస్తే పెళ్ళిళ్ళైన వాళ్ళు మా గోశాలని చాలామంది చెప్పారండి గోదానం చేయించుకున్న వాళ్ళు ఇలా చాలా రకాలైనటువంటి లాభాలు మనకు ఉంటాయి ఒక పురాణంలో చెప్తారు కార్తీకే గోదానం కృత సర్వధాన ఫలం అని చెప్పారు అందుకని మనం అందరం కూడా గోదానం చేద్దాం అయితే గోవర్ధన గోశాల ఏదైనా ఒక ఇనిషియేటివ్ తీసుకుందంటే అది అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది అది వ్యాపార దృక్పథంలో జోర్ధన ఘోషాల జిజిఎస్పికే ఎప్పుడూ చేయదండి మీరు కొంచెం లోతుగా కనుక గమనించినట్లయితే అందులో ఉన్న కంటెంట్ మీకు అది తెలియజేస్తుంది అంటే అది ఎంత మేరు చేస్తుందో అంటే సామాన్యుడికి కూడా హెల్ప్ చేసే విధంగా గో ప్రాడక్ట్స్ యొక్క తయారీలో కానీ లేకపోతే ఇప్పుడు ఈ గోదానంలో గోదానంలో ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి అయితే గోదానం చేసేది ఎప్పుడు కూడా శ్రేష్టమైన ఆవునే చేయాలండి ఇప్పుడు శ్రేష్టమైన ఆవు లక్ష రూపాయలు ఉందండి లక్ష రూపాయలు అందరూ ఎఫర్ట్ చేయలేరు కాబట్టి నాకు తెలిసిన రిసోర్సెస్ ద్వారా నేను ఒక యాభై వేల రూపాయలకి మనం మీరు బయట కూడా కనుక్కోండి మీరు కనుక్కుంటే మీకు ఇందులో అతిశయోక్తి ఏది ఉండదు మంచి ఆవు పాలిచ్చే ఆవు ఎప్పుడైనా పాలిచ్చే ఆవే గోదానం చేయాలి నచికేతుడి యొక్క తండ్రి పాలు ఇవ్వని ఆవులు ఇవ్వడం వల్ల నచికేతుడే దాన్ని విమర్శిస్తాడు యమధర్మరాజు ముందు అందుకని ఎప్పుడు అలా పాపం పని చేయకూడదు కొంతమంది ఏంటంటే పాలు ఇవ్వని ఆవు ఆవు రూపం ఉంటే చాలు గోదానం చేస్తారు తప్పదండి కనీసం నాలుగైదు లీటర్ల పాలు ఇవ్వగలిగిన ఆవుని మనం ఇవ్వాలి దూడతో సహా ఇవ్వాలి అయితే దాని ఖరీదు ఇప్పుడు బాగా రేట్స్ పెరిగాయి కదండి లక్ష రూపాయల వరకు ఉంది మనం యాభై వేల రూపాయలకి మనం ఈ గోదానాన్ని మనం ఏర్పాటు చేయొచ్చు కొత్త ఆవుని మార్కెట్లో తీసుకొచ్చి తర్వాత మరి ఇది కూడా ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఉడత సహాయం అంటారు కదంటే హనుమంతుడికి అనుగ్రహం ఏదైతే కలిగిందో ఉడతకు కూడా అదే అనుగ్రహం కలిగింది రాముడి యొక్క సేవలో అలానే ఈ గో ఈ యొక్క కార్తీక మాసంలో గోధాన ఫలితం మీకు కలగాలనేటువంటి మీ సంకల్పానికి భగవంతుడికి అనుగ్రహం ఉడత ద్వారా మీరు చేసినా కూడా అంటే వృత సహాయం చేసిన అంటే అంటే అది ఏంటో చెప్తానండి అంటే గోశాలకి ఒక ఐదు వేల రూపాయలు కనుక మీరు ఇచ్చినట్లయితే గోశాలలో నూట యాభై ఆవులు ఉంటాయండి చాలా ఉంటాయి అందులో ఒక ఆవుని ఆ గోశాలలో పూజ జరుగుతుందండి ఒక బ్రాహ్మణుడు ఉంటాడు ఈ కార్తీక మాసం మొత్తం బ్రాహ్మణుడు ఉంటాడు బ్రాహ్మణుడు ఉంటాడు అక్కడ ఆవు ఉంటుంది మీరు ఉంటారు మీరు లేని పక్షంలో బ్రాహ్మణుడే మీ గోతనామాలతోటి మీకు గోదానం తీసుకుంటాడండి తీసుకొని ఇవి ఈ విధంగా ఈ ఐదు వేల రూపాయలకి యాభై వేల రూపాయలకి తేడా ఏం లేదండి రెండు ఒకటే కాకపోతే కొనము మనం బయట నుంచి కొనము గోశాలలో ఉన్న ఆవునే ఒకటి తీసుకొని మనం గోదానంగా చేస్తామండి అంతే ఓకే చేస్తే ఆవు కూడా ఏంటి ఇప్పుడు బయట బ్రాహ్మణులకి ఇచ్చినట్లయితే కనుక అక్కడ అది ఒక ఏనుగునన్నా మనము పోషించవచ్చు కానీ ఆవుని పోషించలేని పరిస్థితులు ఏర్పడ్డాయి అంటే స్కిల్ ఉండదు మనకి గడ్డి ఉండదు అన్ని నానా కష్టాలు ఉంటాయి అదే మన గోధన గోశాలలో అయితే కనుక గ్రేజింగ్కి వెళ్తాయి చక్కగా అండ్ ఈ గడ్డి కూడా మన పదమూడు ఎకరాల్లో డిఏపి కానీ యూరియా కానీ వేయలేరు కాబట్టి చక్కటి మంచి ఆహారాన్ని తింటాయి వర్క్ చేసేవాళ్ళు కూడా చాలా ప్రేమతోటి భక్తితో ఉంటారు కాబట్టి మంచి సేవ చేస్తారు ఈ కోశాలు ఈ బ్రాహ్మడు ఏం చేస్తాడంటే సో గోశాల బ్రాహ్మణుడు గోశాల తరఫు నుంచి తను దానం తీసుకొని గోశాలలోనే ఉంచడం జరుగుతుంది ఎప్పుడన్నా మీరు దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడన్నా వచ్చి కూడా మీ ఆవులు మీరు చూసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందండి ఇలా అంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ గోదానం ఎలా చేయాలి కార్తీక మాసంలో అనే డౌట్స్ ఉంటే కనుక చేసుకోవచ్చు అంటే చాలామంది చేసుకునే అవకాశం ఉంటుంది కదా ఐదు వేల కంటే వాటిని ఇట్లా చేయొచ్చు అంటే సామూహిక సత్యనాయన సమీవృతం చేసుకున్నట్టు కూడా చేసుకోవచ్చు అండి ఓకే బ్రాహ్మణు ఉంటాడు అందరి పక్కన ఒక ఆవు ఉంటుంది దోడు ఉంటుంది అలా పది మందో ఐదు మందో అట్లా కూడా సామూహికంగా కూడా మనం చేసుకుందాం ఒక అంటే డిఫరెంట్ టైమింగ్స్లో పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఏ టైంలో అయినా చేసుకోవచ్చు అండి మార్నింగ్ నుంచి మనం ఎప్పుడైనా చేసుకుందాం ఈ విధంగా అందరికి కూడా గోదాన అదృష్ట ప్రాప్తి జరగాలని ఈశ్వరుని కోరుకుంటూ మీ లక్ష్మణ్ శర్మ ధన్యవాదాలండి మరిన్ని అప్డేట్స్ కోసం బ్యాక్ టు రూట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి